అందరికీ నమస్కారం వెల్కమ్ టు ఐకాన్ పాలిటిక్స్ నమస్కారం బాలుకోటే గారు నమస్తే సార్ సార్ ఏంటి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాలు మారిన తర్వాత ఈ రాజకీయం భద్రత మీద రాజకీయం పోయినసారేమో చంద్రబాబు నాయుడు గారేమో ఆయన భద్రత తగ్గిస్తున్నారు అన్నారు కానీ ఆయన ఆయన కనుకోకుండా జెడ్ ప్లస్ కేటగిరీ ఉండడం వల్ల కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఆయన్ని భద్రత ఇస్తూ వచ్చాయి ఇప్పుడు జగన్ గారు చెప్తున్నారు నాకు అసలు భద్రత లేదు లేదంటే నాకు ఇంతకుముందు ఉన్న భద్రత కావాలి సీఎంగా ఉన్న భద్రత కావాలి అంటున్నారు ఏంటి ఎలా చూడాలంటారు ఆయనకి సీఎంగా ఉన్నప్పుడేమో పరదాలు తర్వాత చెట్లు కొట్టేడాలు ఇలాంటివన్నీ ఉండేటివి ఇప్పుడు ఆయనకి ప్యాలెస్ చుట్టూ ముప్పై అడుగుల ఎత్తులో గోడలు లాగా ఉన్నాయి అంత భద్రంగా ఉన్నాడు ప్లస్ ఆయన ఎవరిని కార్యకర్తలు కూడా ఎవరిని కలవట్లేదు ఎప్పుడోసారి కలుస్తున్నాడు లేదంటే ఎప్పుడన్నా వినుకొండకు ఒకసారి లేదంటే నెల్లూరు జైలుకి ఒకసారి వెళ్ళిచ్చాడు కానీ ఆయన పెద్దగా జనాలు కూడా కలిసింది ఏం లేదు ఒక వన్ వీక్ ఉంటా అని చెప్పేసి రెండు వందలు రెండు రోజులు వేసి వెళ్ళిపోయారు ఆయనకున్న ప్రాబ్లం ఏంటి ఏంటి ఆయన ఆయన అడిగినంత అడిగినంత భద్రత ఇవ్వచ్చు కదా రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ప్రాబ్లం ఏంటి మీ విశ్లేషణ చెప్పండి సార్ నమస్కారం నమస్కారం సార్ జగన్మోహన్ రెడ్డి గారి భద్రత అనే అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కోరటంతో పాటు మనం కూడా సీరియస్ గా ఆలోచించాలి ఒకటి ఏంటంటే గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాజకీయ పార్టీ ప్రతిపక్ష పార్టీ వైఎస్ వైఎస్ఆర్ పార్టీకి అధ్యక్షులు రెండు ఆయన ఐదేళ్ళుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేసి ఉన్నారు మూడు ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన పూర్తి స్థాయిలో అంటే ప్రతిపక్ష హోదా కూడా లభించిన స్థాయిలో ఓడిపోయారు ఈ రోజు ఏంటంటే ఆయన ప్రతిపక్ష హోదా ఒకటి కావాలని రెండు తనకు జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కావాలని అది కూడా ఎలాంటి భద్రత అంటే జూన్ మూడవ తారీఖు అంటే ఎన్నికల రిజల్ట్స్ రాకముందు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నట్టుగా ఆయనకి అప్పుడు ఏ భద్రత అయితే ఉందో అలాంటి భద్రతని ఎలాంటి కుదింపు లేకుండా ఎలాంటి మదింపు లేకుండా ఎలాంటి తగ్గింపు లేకుండా ఇవ్వాలని ఆయన అభ్యర్థం కాసేపు రాజకీయాలు పక్కన పెట్టి మనం కూడా ఏదో హోంమంత్రి పొంగలపూరి అంత గారి లాగా లేదా ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణ గారు రఘురామకృష్ణరాజు గారి లాగా లేదా ఏపీఎల్ వెంకటకృష్ణ గారి లాగా ఈవీపీలో సాంసరావు గారి లాగా లేదా ఐకాన్ పాలిటిక్స్ సీనియర్ గారి లాగా లేదు అమరావతి బాలకోట ఇలాగా మాట్లాడటం కాకుండా అసలు ఎందుకు అడుగుతున్నారు ఆయన భద్రత నిజంగా ఆయనకు భద్రత అవసరం ఉందా పోలి ప్రమాదం ఉందా ఇప్పుడు ఏదైనా ఉంటేనే కదా అడిగేది మీరైనా నేనైనా ఎవరైనా ఇప్పుడు ఆ అత్యధిక భద్రత ఆ భద్రత కూడా ఎంత అంటే దాదాపుగా నాకు తెలిసి అన్ని కేటగిరీలో పోలీస్ యంత్రాంగం అంటే జెడ్ ప్లస్ కేటగిరీ స్పెషల్ సెక్యూరిటీ జోను గ్రే హ్యాండ్స్ సాదా సీదా పోలీసులు మొత్తం కూడా కలిపి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన భద్రత ఎనిమిది వందల ఎనభై ఆరు మంది పోలీసు బలగవు ఇప్పుడు అదే ఎనిమిది వందల ఎనభై ఆరు మంది పోలీసులు ఇప్పుడు అవసరం ఆయన అని ఆయన అడుగుతున్నాడు దేనికి అడుగుతున్నాడు ఇందులో ఉన్న మర్మం ఉందా అనే పద్ధతి కూడా ఆలోచించాలి మాకు అంటే రాజకీయాలతో కాకపో ఇంకో మాట కూడా చెప్తున్నా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమెరికాలో ఉన్న పిల్లలకు కూడా భద్రత కలుగు చేశాడు ఒక స్పెషల్ జీవో చేసి భార్య భారత్కి భద్రత కలుగు చేశాడు తల్లి విజయమ్మ గారికి భద్రత కలుగు చేశాడు తాను తాడేపల్లి నుంచి బయటకు వచ్చేవాడు కాదు అత్యవసరమైతే తప్ప ఓ మనం బటన్ నొక్కుతున్నాడు కూర్చోని బట్టలు నొక్కుతున్నాడు అనుకున్నాం తప్ప జనంలోకి వచ్చేందుకు లేదు అక్కడే ఎందుకు కూర్చుంటున్నాడు ఆయన ఎన్నికలప్పుడే బయటకు వచ్చాడు మీకు సచివాలయానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఈ రోజున కూటమి ప్రభుత్వం ఉదయం మధ్యాహ్నం సాయంత్రం సచివాలయంలోనే కూర్చుంటుంది వెళ్ళకపోవట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లోనే కూర్చున్నాడు సచివాలయానికి పోల ఏంటి దీని అర్థం ఏంటి సీనియర్ గారు మనం ఒకసారి ఆలోచిస్తాం తర్వాత ఆయన సభలు పెడితే చెట్లు కొట్టాలి కందకాలు దవ్వాలి పరదాలు కట్టాలి ఆఖరికి అమరావతి రైతుల్ని చూడటానికి కూడా పరదాలతోనే వెళ్ళేవాడు నాకు తెలిసి నేను ఒకటి అనుకుంటున్నాను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనేవాళ్ళు ఆయన పరిపాలన కాలంలో కత్తి పట్టిన వాడు కత్తితో పోతలంట మనకు తెలియని టార్గెట్ లేదా అభద్రతో జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉండి ఉంటుంది లేకపోతే ఆయన పిల్లగాడికి చాక్లెట్ అడిగినట్టుగా పదే పదే ఎందుకు అడుగుతాడు న్యాయస్థానానికి వెళ్ళే పరిస్థితికి వస్తుంది ఇంకో విషయం ఏంటంటే ఆయన ముఖ్యమంత్రి కాగానే దేవినేని ఉమావేశ్వరరావు దగ్గర నుంచి మంత్రులందరికీ భద్రత తీసేశాడు ఎమ్మెల్యేలందరూ కూడా వన్ ప్లస్ వన్ గన్మెన్లు ఉంటే అందరిని తీసేశాడు మీకు చంద్రబాబు నాయుడు గారి సెక్యూరిటీ కూడా కుదించాడు తర్వాత కేంద్ర ప్రభుత్వ సహకారంతో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారికి ఆ మాత్రం భద్రత ఉందని కేంద్ర ప్రభుత్వ చొరవతో ఏదో ఇచ్చారు ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా భద్రత ఉన్నా కూడా భయపడల ఆయన ప్రతిపక్ష పార్టీ కూడా కొన్ని వందల మంది వేల మందితో కలుస్తూనే ఉంటుంటాడు ఇప్పుడు కూడా నేను ఎన్నోసార్లు చూశాను సార్ చంద్రబాబు నాయుడు గారు వంద మంది ప్రజల సమక్షంలో నిలబడి ఉంటాడు సార్ మళ్ళీ నిన్న కోర్టుకి నా పిటిషన్ పెడుతూ ఏ భద్రత అయినా భద్రతానికి కారణాలు చెప్పాలి కదా సీనియర్ గారు నేనైనా భద్రత కలుగు చేయమంటే ఎందుకు భద్రత బాలకోట్య గారు బాలకోటయ్య గారు అని కోర్టు చెప్పాలి అయ్యా మరి నా ఊర్లో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి లేదంటే నేను ఉద్యోగం చేస్తాం రోజు కోటి రూపాయలు అటు ఇటు తీసుకెళ్తా లేదన్నా నా ప్రయాణం అడవిలో కూడా తాగుతుంటూ ఉంటుంది అడవుల నుంచి పోవాలి మరి అక్కడ నచ్చల లేదంటే రౌడీలో దొగ్గులో బిపోట్లు ఉంటారని చెప్పాలి కదా జగన్మోహన్ రెడ్డి గారి పిటిషన్లో కూడా రెండు అంశాలు ప్రస్తావించారు ఏంటంటే ఒకటి రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రతిపక్ష హోదాలో నేను ఉండగానే విశాఖపట్నంలో నా మీద కోటి పెద్ద దాడి జరిగింది హత్య చేసే ప్రయత్నం జరిగింది అని కారణం వన్ చూపారు రెండు ముఖ్యమంత్రి అయ్యాక ఎన్నికల సభలో విజయవాడలో నా మీద గులకరాయి చేశారు కాబట్టి నాకు ప్రాణహాని ఉంది అని కోర్టులో పిటిషన్ ఇచ్చాడు నాకు తెలిసి సీనియారు జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 భద్రత గురించి మాట్లాడి ఎక్కువ మాట కూడా చెప్తున్నాడు సీని గారు ఆయన స్వయంగా ఆయన అన్నమాట కోర్టులో కూడా పిటిషన్ ఇచ్చాడు నాకు ప్రాణహాని ఉంది ఓటమి ప్రభుత్వంతో అని ఓటమి ప్రభుత్వ ప్రాణహాని నాకు ఇది కానీ కానీ ప్రాణహాని ఉంది అనే మాటలో మాత్రం ఒక పావలన్న నిజం లేవని అనిపిస్తుంది వాస్తవం ఉన్నటుంది సార్ ఎందుకంటే ఆ పరిణామాలు చూస్తున్నట్టే నేను రాజకీయాలు మాట్లాడలే సీని గారు అంటే ఆయన అంతర్గతమైన ఆవేదనలో అది ఓబులాపురం గనుల నుంచి కాని లేదా పులివెందుల్లో ఆయన చేసిన హత్యతోనో ఆయన ఆయన చేసిన కాదు ఆయన చేయించిన లేదా ఆయన ప్రోత్సహించిన హలతోనో అత్యాచారాలతోనో కానీ లేదా ఆయన యొక్క ఆర్థిక లావాదేవీలు అది మాగు లావాదేవీలు కదా కంటైనర్లతోనే కదా డబ్బులు అంటారు ఒక లక్ష కోట్లు అంటారు కొంతమంది రెండు లక్షల కోట్లు అంటారు కొంతమంది మరి వీటన్నిటి నుంచే శత్రు సంఖ్య ఏమైనా ఉందేమో మనకు తెలియని శత్రు సంఖ్య అంటే రాజకీయ శత్రు సంఖ్య కాదు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కాదు చాలా మంది శత్రువులు ఉంటారు కదా అందరికీ అలాంటి యొక్క కూరగాయ నుండి భయపడుతున్నాడేమో అని అనిపిస్తుంది దీనిని అసలు నాకు తెలిసి ఓటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రజల్లో తనకు భద్రత కావాలని ప్రవేశపెట్టి ప్రజల నుంచి సంపత్తిని సానుభూతిని గేన్ చేసి రాబో కాలంలో ఆయన ఒక వ్యూహంగా అమలు జరిపి విజయానికి ఆయన శ్రీకారం దుర్చుకుంటున్నాడని యాంగిల్లోనే కాకుండా అసలు ఏంటి ఆయనకి ప్ర ప్రాణభద్ర అపాయం నేను అభద్రత అనే యాంగిల్ లో కూడా ఏదో దర్యాప్తు చెయ్యాలి ప్రజలకు ఆ విషయం తెలియాలి నాకు అనిపిస్తుంది నేను కూడా ఆయన వ్యక్తిత్వం చూస్తున్నాం కాదు అసలు ఇప్పుడు కోర్టుకి వెళ్ళి భద్రత ఉంటున్నాం కాదు సీని గారు అసలు బయటకొచ్చేవాడు కాదు ముఖ్యమంత్రిగా బయటకొచ్చేవాడు కాదు ఆ పది మంది ఆ వంద మంది ఇప్పుడు తాడేపల్లిలో దాదాపు నలభై అడుగులు ఇతర బాడో ఆ గోడల మీద విద్యుత్ కనెక్షన్ ఆ గేట్లు కూడా అండి నవాబుల కాలంలో కట్టిన గేట్లు గేట్లున్నాకంటే ఏనుగులు బుద్ధిన కూడా బదలవు ఆ గేట్లు నవాబుల కాలంలో ఏ ఏను గేట్లు కూడా ఏదైనా చేవేశిద్దామన్నా కూడా సాధ్యపడదండి నేను తాడేపల్లి రోడ్డు మీద వేసుకొని కనీసం పాతిక సార్లు ఆ దారిలో వెళ్ళే ప్రయత్నం చేస్తే ఐదేళ్ళు అట్లా వెళ్ళలేకపోయాను సార్ నేను దారిన అంటే తిరిగి వెళ్ళటం అంటే చాలా దూరం అవుతుందని ఆయిల్ బొక్క అవుతుందని అటు వెళ్ళే ప్రయత్నం చేస్తే యాగబ టవల్ చూసి బ్యాక్ బ్యాక్ అంత సిన్సియర్గా చేశారు పోలీసులు సంథింగ్ ఇన్ దే మరి ఆ యాంగిల్ కూడా ఆలోచిస్తే బాగుంటుందేమో ఇప్పుడు మన రఘురామకృష్ణరాజు గారు కానీ హోం మంత్రి గారు కానీ లేదా మా మిత్రులు వెంకటకృష్ణ గారు కానీ సాంసరా గారు కానీ లేదా మీరు కానీ లేదా ఇంకో మాట కూడా ఉందాం ఇప్పుడు సూపర్ సిక్స్ లాగా పవన్ కళ్యాణ్ గారి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా సూపర్ సిక్స్ ప్రాణం నిజంగానే ఆ అవసరం కోట ప్రభుత్వానికి ఉందా అసలు చంద్రబాబు నాయుడు గారికి అలాంటి లక్షణం ఉందా రాజకీయ ప్రత్యర్థుల మీద భౌతిక దాడులు చేసే లక్షణం అసలు చంద్రబాబు నాయుడు గారిలో ఉందా అలాంటి లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారికి కలిగి ఉంటే ఆంధ్రప్రదేశ్ ఒక రాజకీయ పార్టీ పుట్టదు ఏ రాజకీయ పార్టీ అధ్యక్షుడు బయట ఉండేవాడు కాదు ఎందుకంటే ఆయన్ని ఆయన ఇబ్బంది పెట్టుకునే తరహా రాజకీయమే తప్ప ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నాం కదా కడుపు మార్చుకునే వ్యవహారం చంద్రబాబు నాయుడు గారి వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారి వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నాడు పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థలు మేనేజ్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు చేయలేక ఆయన మీద సభలు పెడితే ఈసార్లు వేసారు రాళ్ళు అనపత్తి వేశారా నందిగవులు వేసారా తాడేపల్లిలో వేశారా చీకట్లో నడిపించారా ఎవరైనా భద్రత దాడి జరిగిందా పొంగనూరులో దగ్గర పొంగనూరులో కుప్పంలో కుప్పంలో ఆయన ఏనాడు కూడా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి కారణంగా గానీ ఆయన ప్రభుత్వ కారణంగా కానీ నాకు ప్రాణహాని ఉందనే మాట్లాడు నన్ను అరెస్ట్ చేస్తానని అనుకుంటున్నాడని మాట్లాడి ధైర్యంగా ఎదుర్కొంటానని మాట్లాడి ప్రజలకు ఏ విషయం చెప్తాను అని మా అని మాట్లాడి కాకపోతే మరి రే ఆయన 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 స్వయంకృతాపరాధ జగన్మోహన్ రెడ్డి గారి స్వయంకృతాపరాధాలు లేదా లావాదేవీలు భూకబ్జాలు గనులు ఈ లావాదేవీల్లో మరి ఎక్కువ ఏదన్నా ఇస్తే లేదా ఇంకో కోరిక పెడితే మరి అది కూడా కోటమి ప్రభుత్వానికి రుద్దులేము మరి పట్ల మరి అప్రమత్తంగా ఉండాలి ఎందుకంటే ఈ భద్రత అంశం కాబట్టి ప్రజలేమనుకుంటారు సున్నితంగా అయ్యో పాపం ఏమైనా అప్పాయం జరుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారికి లేకపోతే ఎందుకే భద్రత కోరుతాడు ఏ యువత్సా భద్రత మీరు కూడా అన్నారు కదా యువత్గా బాలకోటే గారు అని ఎంతమందిని నలుగురు కాదు ఎనిమిది మందిని కాదు తొమ్మిది వందల మందిని ఇవ్వాలి ఈ తొమ్మిది వందల మంది సీట్లు మాట్లాడుతున్నారు లేకపోతే తొక్కులు వెళ్ళాడుతున్నారు నాకేం అర్థం కాదు అట్లా ఇది మరి మళ్ళీ ప్రజాప్రతినిధులు వాళ్ళు ఏళ్ళు కేజీఎఫ్ గ్యాంగ్ కేజీఎఫ్ గ్యాంగ్ కూడా కాదు కదా ప్రజా ప్రజాప్రతినిధులు కదా ప్రజల కోసమే పుట్టాం ప్రజల కోసమే బతికాం ప్రజల కోసమే తింటున్నాం నా చేతికి వాచ్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి చేతికి వాచ్ కూడా ఉండదు ఏలి ఉంగరం ఉంది ఆయన దగ్గర ఉంగరం కూడా ఉండదు కానీ లక్ష కోట్లు అని చెప్పేసి అంటుంటారు పాప మరి ఆయన వేసుకున్న షర్ట్ కూడా చాలా సాదా సీదాగా ప్లెయిన్ షర్ట్ లాగా అని చెప్పేసి చలమని చెప్పారు అంత సాదాగా ఉంటారు అంత సాదా సీదాగా ఉంటారు పేదల పక్ష పార్టీ కదా పేదలకే పెత్తన దారులు జరిగిన యుద్ధంలో పేదల పక్ష వహించిన జగన్మోహన్ రెడ్డి గారు పెత్తన దారుల దెబ్బకే ఓడిపోయారు కదా ఇలాగనే ఉంటుంది ఏమో ఏమో శ్రీను గారు ఇదైతే ఒక అంశమే ఆయన పదే పదే భద్రతను కోరటం ప్రజల్లో దాన్ని చర్చ పెట్టడం దీనికి భద్రత భార్య కిందికి భద్రత పిల్లల కిందికి భద్రత తల్లి ఎందుకు భద్రత ఆయన కిందికి భద్రత మళ్ళీ ఎక్కువ మాట సార్ ఏ వైసీపీ మంత్రులు ఏ వైసీపీ ఎమ్మెల్యేల భద్రత ఓటల్లా ఆయన ఆయన భద్రత తప్ప ఆయన ఎవరికి భద్రత ఇవ్వాలా ఇప్పుడు ఉన్న ఉన్నవాళ్ళు కూడా భద్రత కూడా కోట్ల ఎవరి దారి బాగుంది ఏ భద్రత కోరుతున్నాయంటే మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నుంచి ఏమన్నా పై ఉందా పోనీ ఓడిపోయిన వైసీపీ ఎమ్మెల్యేలు కొడాలి నాని వాళ్ళే వంశి మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ద్రోహం చేశారు కాబట్టి వాళ్ళేమన్నా ప్రతీకారం తీసుకునే పని చేస్తున్నారా రోజా గారి దగ్గర నుంచి ఏమైనా భద్రత ఉందా అపాయం ఉందా ఆలోచించారు కదా దువ్వాడ శ్రీనివాస్ గారు బొత్స సత్యనారాయణ గారు జోగి రమేష్ గారు ఎందుకంటే ఇప్పుడు ఈ ఎన్నికల్లో వాళ్ళు వందల కోట్ల రూపాయలు కోల్పోయారుగా ఓడిపోవటం వల్ల ఆ నష్టపరిహారాన్ని ఇవ్వట్లేదైనా అడిగారా డబ్బులు అడిగితే నేను ఎవరు చెప్పుకుని నేను అన్నాడా నేను డొక్క మాణికవర్ ప్రసాద్ గారు ఒక మాట ఉన్నాడు మద్యం అమ్మకాల్లో లక్ష కోట్ల రూపాయలు అవినీతి చెప్పిందని సాక్షాత్ డొక్క మాణికవర ప్రసాద్ ప్రసాద్ గారు తర్వాత నాకు తెలిసి డొక్క మాణికవర ప్రసాద్ గారు ఇప్పుడు కూడా వైసీపీ కటువతూ ఉండొట్టున్నారు ఏ పార్టీలోకి ఆయన వెళ్ళలేదు మాట్లాడుతున్నారు పోనీ ఆయన పరిపాలనా కాలంలో ఆయన పార్టీ ఎమ్మెల్యేలని ఆయన పార్టీ ఎంపీలని ముక్కు పిండి చేసి ఆ లావాదేవీల్లో బకాయిల ఉన్నాడా అసలు రాజు కాబట్టి విభేదాలు ఎందుకు వచ్చింది జగన్మోహన్ రెడ్డికి ఆర్థిక లావాదేవీదా ప్రజాస్వామిక లావాదేవీదా ఆలోచించండి అందరము బయట ఏదో చెప్పుకుంటా ఉండే కానీ బాలకోట కాదు కదా వాళ్ళు రాజధాని కొండ చేసుకుని కలగటానికి ఏమంటే అమరావతిలో భూములు ఇచ్చాం మావకుండా అరకరము ఎకరము ఇచ్చాము నా బాబులకి బావలకి మినగవాళ్ళకి ఎస్ఏలకి ఎస్టీలకి పెన్షన్లు ఇస్తా ఉన్నారు అన్యాయంగా రోడ్ల మీద పడితే అండగా ఉద్యమాలు చేసి సంథింగ్ అందుకని ఏదో గండిపూట రహస్యం కాదా రాజకొట్ట రహస్యం కాదా అంతర్లీనా అపాయం అభద్రత ఆ కోలం తెగాలి సార్ ఉందేమో మరి ఆ కోలం తెగాలి లేదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారిని కులకరాయి గురించి అని కోల్కత్తి గురించి చెప్తుంది నిజం చెప్పడం లేదా ఓ నాకు పలానా నా పార్టీ నుంచి నాకు అపాయం ఉంది లేదా మా ఓఎస్ వివేకానంద రెడ్డి మా బాబాయ్ నేను హత్య జరిగినప్పుడు నేను పట్టించుకోలేదు అది నేనే చేశానని చెప్పేసి అని అంటున్నారు అక్కడ వాళ్ళు నమ్ముతున్నారు కాబట్టి మరో దస్తగిరి ఎవరైనా రావచ్చేమో నా మీద కూడా అని చెప్పొచ్చు మరి మరి అలాంటివి ఏం చెప్పట్లేదు సో నేను ఏదో ఈ సంథింగ్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు మనసు చెప్పండి ఓపెన్ అవ్వండి నిజంగా మీకు ఎవరెవరి మీద అభద్రత ఉందో ఎవరెవరి నుంచి అపాయం ఉంటుందో వాళ్ళ పేర్లన్నీ రాయండి కోర్టుకి లేదా కోట ప్రభుత్వానికి ఇవ్వండి చంద్రబాబు నాయుడు గారికి తప్పనిసరిగా పరిశీలిస్తాడు మొన్న కూడా ముప్పై ఐదు మంది వైసీపీ కార్యకర్తలు చెప్పారు అని ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి పేరు రెడ్డి గారు ఎక్కడెక్కడ చెప్పారు ఎవరెవరు చెప్పారో ఇవ్వ జగన్మోహన్ రెడ్డి గారు తప్పసరిగా వాటిని నేను చర్యలు తీసుకుంటారు ఒకవేళ నువ్వు పరామర్శిస్తావు కదలేకపోయినా వాళ్ళు నేను వెళ్ళి పరామర్శిస్తాను అని చెప్పేసి అని అసెంబ్లీలో చెప్పాడు మరి అలా పేరునిస్తే మరి ఆయన పరిశీలిస్తాడే అలాగనే మీకు ఎవరి నుంచి అపాయం ఉందో పోయిన సీనియర్ గారి దగ్గర నుంచి ఉన్న అమెరికా వాళ్ళ దగ్గర నుంచి ఆలోచించాలి కదా అందుకని సంథింగ్ ప్రజల్లో ఏదైనా ఆలోచన చేస్తున్నారు లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచనలో కొత్త వ్యూహం అన్నాం సాధారణంగా ఏదైనా రాజకీయ పార్టీల్లో ఓడిపోతే సాధారణంగా ఏ పార్టీ అనేవాళ్ళు అంటే మనం ఏం తప్పులు చేస్తామో సమీక్షించుకుందాం సమీక్షించుకొని మళ్ళీ ముందుకు వెళ్దామని చెప్తాను మాట్లాడలేదు నేను ఎందుకు ఓడిపోయాను నాకే అర్థం కావట్లేనని ఓహమాద తర్వాత ఈ మూడు రాజధానులకు కావాలని ఇంకో మాట కుడి వైపు చుట్టాం ఎడవి చుట్టాం నేను బటన్ నొక్కా ఈ బటన్ ఏమైంది ఒక పని చేయాలి బటన్ నొక్కా నా బటన్ డబ్బులు ఏమవుతుంది నేను ఏం చేశారని అడుగుతుంది మొత్తం అందరికీ పార్టీ వాళ్ళు నోటీసులు ఇవ్వడం లేవుతుంది రాష్ట్ర ఈ తొమ్మిది నవరాత్రాలు తీసుకున్న లబ్ధిదారులు అందరికీ ముప్పై నాలుగు సార్లు నొక్కి కదా అందరికీ నోటీసులు ఇచ్చి కానీ మీరు నాకు ఎందుకు ఓటీ లేదు అవ్వార్ చేసేవాళ్ళు నోటీస్ ఇచ్చి ఇచ్చారు ఎందుకు ప్రభుత్వం డిమాండ్ చేయండి కోటం ఎందుకంటే మీరు ఉన్నట్టయితే ఆ చేసేవాళ్ళు ప్రభుత్వంలో మీకు ఆ పరిస్థితి లేదు కాబట్టి ఎటు కూడా నలభై మంది నలభై శాతం ఓటు అని అంటున్నారు కదా వైసీపీ గారు నలభై పక్కన పెట్టి యాభై ఏడు శాతం వాళ్ళు కానీ కోటానికి ఓటీసిన పెట్టుబడి కానీ అవ్వార్తాసం మొత్తం నోటీసులు ఇచ్చారు అది ఒక మైన స్థితి ఇది ఆంధ్రప్రదేశ్ అయినా చివారు ఎంతమంది ముఖ్యమంత్రులు పదవులు కోల్పోవాలి ఎంతమంది వాళ్ళ వాళ్ళు బాధ్యతగా వాళ్ళు పనులు చేసుకోవాలి ఏంటి తొమ్మిది వందల మంది సెక్యూరిటీ కావాలా తొమ్మిది వందల మంది నువ్వు నలవటానికి వాళ్ళు నలవటానికి ఏదన్నా స్టేడియం క్రికెట్ స్టేడియం ఏంటి నిన్ను పోషించడానికి డబ్బులు పెట్టి లేదు అంటే ప్రైవేట్గా నువ్వే పెట్టుకో వెయ్యి మందిని ఓ మీరు పిలిస్తే లారీల లారీ కడప నుంచి నెల్లూరు నుంచి కొమ్మరం నుంచి పెద్ది రామచంద్ర రెడ్డి గారు కూడా ఇస్తారు మీకు ఎంతమంది కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి బతు లారీకి బంతి మా పూర్వకాలంలో బోరేటెంకన్ లాంటి వాళ్ళు రాస్తూ ఉంటారు పాటలో కమరసింహారెడ్డి గారు చల్లం ఉండాలి మీరు హాయిగా ఉండాలి వరససింహారెడ్డి గారు మీరు బాంబులు ఇవ్వాలి మేము బాంబులు ఇవ్వాలి రాయలసీమ ఫ్యాక్సీల్లో మీరు ఉసుకో ఉసుకో అంటే ఊరికే వేట కుక్కడం తెచ్చుకుంటే ప్రైవేట్ శైలి సంథింగ్ సీని గారు నేనే పాలిటిక్స్ మాట్లాడటం లేదు కానీ మరి ఆయన ఎందుకు అడుగుతున్నాడు ఆయన అన్న చెప్పాలి అసలు ఆయనకి అటువంటి పరిస్థితి ఏముందనేది మీరు ప్రభుత్వం విచారించాలి ఓ ఈ కోనంలో ఆయన అడుగుతున్నాడు అని చెప్పేసి అసలు తెలిసి చెప్పాలి ప్రజలకి ఆయన ఏదో లాగా ఈ పద్ధతి పక్షాన్ని అనుభవం చేస్తున్నాడు మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వమన్నా కూడా అర్థం ప్రతిపక్ష హోదా ఇస్తే ఆ ప్రతిపక్ష హోదా పదవికి యాజ్ పర్ చట్ట ప్రకారంగా రాజ్యాంగ రాజ్యాంగ ప్రకారంగా కూడా ఆయనకి ఆ హోదా ఇవ్వాలి ఇంకొక చివరి మాట కూడా చెప్తున్నా మొన్న కారుని డైరెక్ట్ గా లోపలికి అనుమతించమని పందెం కట్టింది కూడా అందుకే అంటే పక్కన నుంచి వెళ్ళే పరిస్థితులు లేడు సంథింగ్ ఇన్ దేట్ అని అనిపిస్తుంది నాకు ఇది నా వ్యక్తిగత అభిప్రాయం తెలియదు ఏమన్నా ఆయన శత్రువుల ద్వారా అభద్రతతో ఉండేవి ఏమోనండి తెలియదండి మనం ఎలా మాట్లాడుకుంటుంటే ఇప్పుడు ఈ రోజున నేను ఈ నేను పేపర్ చూసా సార్ బంగ్లాదేశ్ ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం లో ఎన్నికైన ఒక ప్రభా ప్రజాస్వామిక ప్రభుత్వం హసీనా గారి ప్రభుత్వం పప్పుకోని పెద్ద ఎత్తున ఆందోళనకారులు ఆమె భవనంలోకి ప్రవేశించి కార్యాలయాన్ని దగ్ధం చేసి రిజర్వేషన్ల అంతర్గత ఘర్షణ కారణంగా మూడు వందల మంది చనిపోయారు సైన్యానికి పరిపాలన చేసుకోవచ్చు ఏమో మరి ఆయన చాలా భయంగా ఉన్నట్టే అనిపిస్తుంది ఎందుకంటే ఏం చూస్తుంది కాబట్టి నీకు అంకోమడి కూడా చెప్తున్నాను ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పరిపాలన పెట్టాలి రాష్ట్రపతి పరిపాలన పెట్టాలంటే శాంతి పద్ధతి కోసం ప్రజల కోసం కాదనుకుంటా ఆయన కోసం రాష్ట్రపతి పరిపాలన పరిపాలన మీరు యాంగి ఆలోచించండి నేనేదో మిమ్మల్ని ఏదో అంటున్నాను కాదు ఇప్పుడు ఇది ఇంత వివాదం చేయటానికి ఆయనకి నిజంగా అభద్రత ఉంది ఆయనకి ప్రమాదం ఉందేమో అని అనుకుంటున్నారు సీని కరెక్ట్ సార్ దీని మీద ఒక కమిటీ వేసి ఖచ్చితంగా విచారించాలి ఎందుకంటే ఆల్రెడీ ప్రస్తుతం ఉన్న సెక్యూరిటీ ఇవ్వడానికి కూడా వాళ్ళు ఒక కమిటీ అంటే పోలీస్ శాఖ నుంచి నివేదిక తెప్పించుకునే వేశారు కానీ మీరు చెప్పినట్టు రాజకీయాలకు అతీతంగా రాజకీయ నాయకుల వైపు నుంచి ఒక పెద్ద కమిటీ వేసి అసెంబ్లీ దగ్గర అన్నా సరే లేదా హైకోర్టు జడ్జి ద్వారా ఒక కమిటీ వేసి ఆయనకున్న త్రెట్ ఏంటి ఐడెంటిఫై చేసి అందుకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలని సిద్ధమని ధన్యవాదాలు సార్